దానికి సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి 7 సంవత్సరాల వరకు కఠిన కారాగార శిక్ష విధించబడుతుందని ఇదివరకు జరిగినటువంటి కేసెస్ కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ తెలుసుకోకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఊరికనే ఎవరి మీద పడితే వారి మీద, ఇప్పుడు మీరున్నారు యాంకర్గా 99 టీవీలో, మిమ్మల్ని పిలిచి ఓ ఇంటరాగేషన్ అని పిలవలేం కదండి, ఊరుకుంటారా? ఇవాళ ప్రజలు ప్రజాస్వామ్యం ఊరుకుంటుందా? అయితే ఎప్పుడైతే ఇటువంటి దాని మీద అంటే ఒక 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 గవర్నెన్స్కి సంబంధించినటువంటి దాని మీద ఇష్యూ లేచినప్పుడల్లా దాన్ని పొలిటికల్గా అటాచ్మెంట్ చేసి మీరేం చేసిండ్రు, ఫైనాన్షియల్ ఎయిడ్స్ ఏమైతే స్కీమ్స్ చెప్పినామో వాటికి మీరు ఇచ్చిపోయిన 8 లక్షల కోట్ల అప్పును మేము తీర్చే ప్రయత్నం చేసుకుంటూ ఉన్న వాటిల్లో ప్రజలకు సర్తుంటే నువ్వు ఆ స్కీమ్ ఇచ్చినావా, నువ్వు ఈ స్కీమ్ ఇచ్చినావా, మీరు దొంగలు, మీకు రాజకీయం చేసి ఈ పొలిటికల్ అలిగేషన్స్ చేయడం అంటే మీకు ఏమన్నా అంటే దొంగ అనగానే ఏయ్ మేమెందుకే దొంగలు అని గుమ్మడికాయలు దొంగ భుజాలు తడుముకున్నట్టు ఇక బట్ట చింపి ఎదుటోళ్ళ మీద వేసి మీరే దొంగలు, మీకు చేత కాదు, మీరేం మంత్రులు అని ఇక జరిగినటువంటి తప్పిదాలను ఈ పొలిటికల్ కమెంటరీని చేయడం. ఒక సమాజంలో ఉన్నటువంటి గౌరవమైనటువంటి పదవులలో ఉన్నటువంటి వాళ్ళు, ఉండినటువంటి వాళ్ళు, గౌరవమైనటువంటి ప్రొఫెషన్ రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళు ఇట్లా వ్యవస్థలను ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హరీష్ రావు గారిని పిలువంగానే మొత్తం భారతదేశ పొలిటికల్ వ్యవస్థే చిన్న భిన్నం అయిందన్నట్టు చెప్పి ఏందో అగ్నిగోళం అగ్నిగుండం చేస్తామని చెప్పి ఏందండి ఇది? తప్ప చేస్తే ఏమన్నా ప్రాబ్లమా? మహేష్ కుమార్ గౌడ్ గారు క్లియర్గా చెప్పారు, అవసరమైతే భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధిపతి అధినేత కేసీఆర్ గారిని కూడా పిలుస్తూ ఉన్నారు. అది ప్రాసెస్లో భాగమే కదండి. దానికి ఇదెందుకు ఏంది అంటే ఏమన్నా హోమ్ మినిస్టరా మేము మమ్మల్ని చేస్తారా అంటే మీరేమన్నా అతిథులా, మీరేమన్నా పైనుండి ఊడిపడ్డరా? ఈ రాష్ట్రాన్ని అప్పుల్లోకి ముంచింది మీరు కాదా? ఇవన్నీ మనం తెలుసుకోకుండా 99 టీవీ ఛానల్ అటువంటి ఛానల్లో వచ్చి కూడా మనం అబద్ధాలు మాట్లాడితే చూసేటువంటి ప్రజలు రేపు మున్సిపల్ ఎన్నికల కోసం మీరు ఇంతకుముందు బాగా చెప్పారు, మేము మున్సిపల్ ఎలక్షన్స్ గెలుస్తున్నామని. నేను ముందే చెప్తున్నా, 2024 తర్వాత మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి 2 ఎలక్షన్లలో కంటోన్మెంట్లు కానివ్వండి, ఇటు జూబ్లీ హిల్స్లు కానివ్వండి, మిమ్మల్ని చిత్తుగా ఓడించడం జరిగింది. తర్వాత మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో కూడా మీరు ఏమైందో చూసుకున్నారు. అంతకుముందు జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో మీకు గుండు సున్నా వచ్చింది. ఇంకనైనా మీరు నేర్చుకోండి. ప్రజలు, ప్రజల మనోభావాలు, వ్యవస్థలు, ఆర్థిక వ్యవస్థ, విద్యా విధానం, మెడికల్ ఇవన్నీ ఉంటాయి రాష్ట్రంలో. అవన్నీ మీ సొత్తు కాదు. ప్రజలు మీకు వాటిని కాపాడండి, వాటిని పెంచండి, వాటిని అభివృద్ధి చేయండి, వచ్చే తరాలకి ఇవ్వండి అని చెప్పి మీ చేతిలో పెడితే వాటిని సర్వనాశనం చేసి తినండి, తాగండి, తొంగోండి, ఎదుటోళ్ళ మీద పడండి, దాడి చేయండి, వికృత చేష్టలు చేయండి, ఫోన్ ట్యాపింగ్ చేయండి, జడ్జులకు సంబంధించి, పోలీస్ ఆఫీసర్లకు సంబంధించి, పొలిటీషియన్స్కి సంబంధించి, జర్నలిస్టులకు సంబంధించిన ఫోన్ ట్యాపులు చేయండి, రాజకీయ నాయకులను అరెస్ట్ చేయండి అని ఇట్లా మీరు రాష్ట్రాన్ని విచ్ఛిన్నంగా తయారు చేసి ఎంతమంది పొలిటీషియన్స్ మీరు అరెస్ట్ చేయలేదండి? జగ్గారెడ్డి గారిని అరెస్ట్ చేయలేదా? అద్దంకి దయాకర్ గారిని అరెస్ట్ చేయలేదా? రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయలేదా? సంపత్ గారిని అరెస్ట్ చేయలేదా?
జర్నలిస్ట్ రఘుని అరెస్ట్ చేయలేదా? జర్నలిస్ట్ వెంకటరమణని అరెస్ట్ చేయలేదా? ఎంతమంది జర్నలిస్టులను, ఎంతమంది ఉద్యమకారులను, ఎంతమంది పొలిటీషియన్స్ని మీరు అరెస్ట్ చేసినటువంటి చరిత్ర అండి? ఎంత నీచమైన చరిత్ర, ఎంత నీచమైన రాజకీయం చేసిందండి మీరు రాష్ట్రంలో. ఒక్కసారి మీరు రివ్యూ చేసుకోండి. ఇది నేనన్నా అనకపోయినా రామ్మూర్తి గారు మీరు పెద్దలు, మీరు ఒకసారి కూర్చొని రివ్యూ చేసుకోండి. ఈ రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలించినాం, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎట్లా పరిపాలించే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ కాళ్ళ కట్టెలు ఎట్లా పెడుతున్నారు మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీకే మంచిది. ఎలక్షన్లలో గెలుపు ఓటములు కామన్. రేపు ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు కూడా మీకేం రావు. కానీ మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఆవేదనను నేను అర్థం చేసుకోగలుగుతా, కానీ దాన్ని తప్పుడుగా చెప్పి ప్రజల్ని తప్పుదో పట్టిద్దని నేను మీకు ఈ మీడియా ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను.
ఓకే వెంకట్ గారు, thank you. ఒకసారి రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు.
ఇప్పుడు మిత్రుడు అన్ని విషయాలు, హలో వినబడుతుందా?
వినబడుతుంది సార్, చెప్పండి.
మిత్రుడు చెప్తున్నాడు కాళ్ళలో కట్టెలు పెడుతున్నాము, మేము పని చేస్తున్నాం అంట.